ఇప్పుడు మొట్టమొదట ఇది ఏం ఆసనం వేస్తారు చెప్పండి ముందు. ఏది ఆసనం? సుప్త వజ్రాసన్. వజ్రాసనం, సుప్త వజ్రాసనం అమ్మా. వెనక బెండ్ అయ్యి తలని వెనక బెండ్ చేస్తారు, రెండు చేతులు తొడ మీద పెట్టుకుంటారు. సుప్త వజ్రాసన్ త్రోట్ ఇన్ఫెక్షన్ వాళ్ళకి మొత్తాన్ని కూడా బాగా పనిచేస్తుంది, నడు నొప్పి తగ్గుతుంది. ఇది సుప్త వజ్రాసన్. అప్. ఇప్పుడు నడు వెనక బెండ్ చేశాం కాబట్టి అనుబంధాసనం ముందు బెండ్ చేయాలి. శశాంకాసన్, శిశువాసనం. తల్లి గర్భంలో ఈ విధంగా పడుకుంటాం మనం. శిశువాసనం అంటారు, శశాంకాసనం అంటారు. అప్. సరే, ఇప్పుడు ఇందా క్యామెల్ ఆగండి, పుష్ట్రాసన్. ఇందా క్యామెల్ పోస్టరు ఆఫ్ చేసాము, ఇప్పుడు ఫుల్ చేసి చూపిస్తాం. సైడ్ తిరగండి, సైడ్ సైడ్ తిరగండి, సైడ్కి అర్థమవుతుంది. పోస్టర్ సైడ్ ఉన్నది ఇది. రెడీ, వన్, రెండు చేతులు ముందు చాపండి, మోకాళ్ళ మీద లేకండి, మోకాళ్ళ మీద. టూ సైడ్స్, త్రీ, రెండు కాళ్ళు పట్టుకోండి, మడాలు పట్టుకోండి, బ్యాక్ క్లాప్స్. ఒంటె ఒంటె ఒంటి మెడలాగా నడు నొప్పి తగ్గుద్ది, పొట్ట తగ్గుద్ది, గ్యాస్ తగ్గుద్ది. డౌన్. ఇప్పుడు ఊర్ధ్వ శశాంకాసన్, దీనికి అనుబంధం. ఏదైనా వెనక్కి బెండితే ముందు బెండవాలా, మోడానిచ్చి సీటు పైకి ఉండాల. Big claps. ఇంకా సీట్ లేపండి. అప్, రిలాక్స్, పడుకోండి, పడుకోండి, చెప్తా, పడుకోండి. ఇది కూడా సైడ్ పడుకోండి, సైడ్ పడుకోండి, సైడ్ అటు ఇటు పడుకోండి. సైడ్కి పడుతుంటే కనపడద్దు వాళ్ళకి. కాళ్ళు అటు పెట్టండి, నడుము ఇటు పెట్టండి. అది రెడీ. వెన్నుముక నొప్పి వాళ్ళకి, నడుము నొప్పి వాళ్ళకి చాలా పనిచేస్తుంది. అర్ధ చక్రాసనం. రెడీ, అప్. అర్ధ చక్ర, నడుము చేతులు పెట్టండి, అర్ధ నడుము చేతులు పెట్టండి, నడుము చేతులు, నడుము చేతులు. బిగ్ మడాలు లేపండి. Big claps. Down. ఇప్పుడు పూర్ణ చక్రాసనం ఏంటి? ఇంకోటి సేతు బంధనాసనం ఉంది, అది అవసరం లేదు. ఇప్పుడు పూర్ణ చక్రాసనం, బిగ్ క్లాప్స్ బాగా చేస్తారు. Big claps. మడాలు లేపండి, మడాలు. Big claps.
రిలాక్స్. మంచి ఆసనం. చాలా ఆరోగ్యంగా ఉంటామమ్మా. బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, పొట్టోళ్ళు పొడుగు పెరుగుతారు, ఫేస్లో ఎప్పుడు గ్లో ఉంటుంది. అందుకని గ్లోగా ఉంటారు ఆయన ఆరోగ్యంగా. రిలాక్స్. నెక్స్ట్ శీర్షాసనం. శీర్షాసనం అంటే రాజు అంతే. అది వేస్తారు, దద్దర్లు పోవాలి క్లాప్స్. ఇది అందరూ వేయలేరమ్మా, కానీ ఈ వయసులో కూడా వేయకూడదు. కంటి చూపు తగ్గిన వాళ్ళు వేయకూడదు, కళ్ళజోడు పెట్టిన వాళ్ళు వేయకూడదు. కానీ నేస్తున్నారంటే గొప్పే, ఎందుకంటే రక్తం మొత్తం కళ్ళల్లోకి వస్తామా. చూడండి, <laughs> చిన్న వయసు బిగ్ క్లాప్స్. యాక్చువల్గా వేయకూడదు. నేనే వేయట్లా, బ్రహ్మాండంగా వేస్తాను, వేయను నేను, వేయకూడదు. కానీ నేను వేస్తున్నారు గొప్ప, అందుకని దద్దర్లు పోవాలా. Ready position one thirty degrees, two sixty ninety degrees. Expand, close, expand, close, relax movement. One, two, excellent, excellent, relax. పడుకోండి, పడుకోవాలి. ఈ ఆసనం వేసిన తర్వాత కంపల్సరీ శవాసనం వేయాలి, కళ్ళలోకి బ్లడ్ వస్తుంది కాబట్టి. Relax, relax, relax. Okay, ఇప్పుడు సర్వాంగాసన్. ఆయన మయూరాసన చూద్దాం, అది అది ఎప్పుడు వేయలే మరి. ఇప్పుడు సర్వాంగాసనం ఆ పదంలో ఉందండి, సర్వ అంగములు, అన్ని అంగాలకి బ్లడ్ సర్క్యులేషన్ బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. Ready, one thirty degrees, two three ninety degrees. చాలా మంచి ఆసనం అండి ఇది. ఇది వేస్తే లైఫ్ లాంగ్ యవ్వనంగా ఉంటాం, వృద్ధాప్యం రానీదు. వెరీ గుడ్ తల్లి, ఈ తల్లి వేస్తుంది ఇక్కడ కింద. రైట్. హలాసనం కూడా వేసారు, వెనక్కి బెండి చేస్తారు కాళ్ళు. హలాసనం వద్దులే, వద్దు కానీ
వేయించండి, నాకు ఆహా, నాకు అది రాదు.
మీరంట మయూరాసనం రెడ్డి గారితో నేర్పించలేదు, అది అందరూ వేయకూడదు. అసలు లేడీస్ అసలు వేయకూడదు. అందుకని వారు ఎవరు వేసేవాళ్ళు ఉంటారు రండి. అయ్యా ధ్యానంలో వేరే ఇవి కాకుండా ఇంకా కొత్త ఆసనాలు ఉంటే రండి. టైం అవుతుంది, మళ్ళీ రఘు గారు వస్తున్నారు, రండి. మయూరాసనం ఈయన శ్రీనివాస్ అని చెప్పి మా ఓల్డ్ స్టూడెంట్ ఈయన. మీరు కూడా వస్తారా మయూరాసనం? రండి. ఓకే. ఈయన ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూల్ డ్రింక్ షాప్. మీ పేరు ఏమన్నారు? వేణుగోపాల్ గారు. ఎక్కడి నుంచి వచ్చారు? కృష్ణలంక. Okay sir. మరి మన రెడ్డి గారు ఈ వయసులో అంత అద్భుతంగా చేశారు. One second, big claps.